పులివర్తి నాని, తెలుగుదేశం సైకిల్ గుర్తు. ఏం తమ్ముళ్ళు, సైకిల్ ఎక్కండి, గ్లాసు పట్టుకోండి, కమలం పువ్వు కూడా ముందర పెట్టుకోండి. మూడు జెండాలతో రెపరెపలాడించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం, చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. తమిళలో ఒకటి అడుగుతున్నా, ఈ తిరుపతిలో ప్రజానీకం, ఈ అభివృద్ధి ఎవరు చేశారని నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఎవరు చేశారని నేను అడుగుతున్నా. గరుడ ఫ్లైఓవర్ ఎవరు ప్రారంభించారు? పక్కన వచ్చే రోడ్డు చంద్రగిరి బైపాస్ ఎవరు చేశారు? తెలుగు గంగ నీళ్లు తీసుకొచ్చింది ఎవరు? ఐఐటి వచ్చింది ఎవరి వల్ల? ఐదు రెట్లు వచ్చింది. తమ్ముళ్ళు, తిరుపతిని ఒక చదువుల కేంద్రంగా తయారు చేయాలని దేశంలో ఉండే అన్ని ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చాం. ఇంకో పక్క ఈ తిరుపతిలో ఇండస్ట్రియలైజేషన్ ప్రాధాన్యత ఇచ్చాం. మీరు చూశారు, హార్డ్వేర్ కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి తిరుపతిలో మీరు చూస్తే టీసీఎల్ గాని, హీరో మోటార్స్ గాని, జోహో గాని, సెల్కాన్ గాని, కార్బన్, డిక్సన్ మొత్తం తీసుకొచ్చి ఒక ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ గా చేశాం. ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేశాం. కానీ దుర్మార్గులు వచ్చి అమర్ రాజా బ్యాటరీస్ ని తరిమేసే పరిస్థితికి వచ్చారు. నేనుండే యువతను అడుగుతున్నా, తమిళలో వైఎస్ఆర్ కాంగ్రెస్ వల్ల ఉద్యోగాలు వచ్చాయా మీకు? డిఎస్సి పెట్టారా మీకు? ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చారా మీకు? నేను ఒకటే హామీ ఇస్తున్నా, తెలుగు మా కూటమి అధికారంలోకి వస్తానే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడతాం. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు మీకు ఇచ్చే బాధ్యత మాది. సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు, ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇస్తున్నాం. తమిళలో కేంద్రంలో మోడీ గ్యారంటీ ఉంది, రాష్ట్రంలో ప్రజాగళం ఎన్నికల మేనిఫెస్టో ఉంది, సూపర్ సిక్స్ ఉంది. ఇవన్నీ కూడా అమలు చేస్తే డబల్ ఇంజన్ సర్కారుతో ప్రజలకు న్యాయం చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇది కాకుండా తిరుపతి ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఈ పవిత్రతను కాపాడుకోవాలా లేదా? తిరుపతి పవిత్రను దెబ్బతీసే వ్యక్తుల్ని మనం అందరం కూడా సమర్థవంతంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. వైసీపీ పాలనలో నూట అరవై పైన దేవాలయాల పైన దాడులు జరిగాయి, అర్చకుల పైన దాడులు జరిగాయి, దేవాలయ ఆస్తుల్ని కబ్జా చేశారు, భూములు కొట్టేశారు, దేవాలయాల పవిత్రత ప్రజల మనోభావాలు దెబ్బతీశారు. ఒకటే హామీ ఇస్తున్నా, కూటమి అధికారంలోకి వస్తానే దేవాలయాలు కూల్చేసిన వాళ్ళని ఎంక్వైరీ చేసి కఠినమైన చర్యలు తీసుకుని దేవాలయాల పవిత్రత కాపాడుతాం. అదే సమయంలో వార్షిక ఆదాయం యాభై వేల పైనుంటే అలాంటి ఆలయంలో అర్చకులకు పదహైదు వేలు ఇస్తాం. యాభై వేలు కంటే తక్కువ ఉంటే ఐదు వేల నుంచి పదివేలు ఇస్తాం. ఇది కాకుండా పురోహితులకి, వంట బ్రాహ్మణులకి కులవృత్తిగా గుర్తిస్తాం. బ్రాహ్మణ కార్పొరేషన్ మళ్ళీ బలోపేతం చేస్తాం. బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీని బలోపేతం చేస్తాం. నేను ఈ రోజు తిరుపతిలో హామీ ఇస్తున్నా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా మీ అందరికీ హామీ ఇస్తున్నా, తిరుమల తిరుపతి దేవస్థానం మొదలుకొని అన్ని దేవాలయాల్లో బ్రాహ్మిన్స్ ని ట్రస్ట్ బోర్డు మెంబర్ గా వేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమ్ముళ్ళు, ఇక్కడ బీసీలు ఉన్నారు, మీకేమైనా న్యాయం జరిగిందా వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో? ఇప్పుడు హామీ ఇస్తున్నాం, యాభై సంవత్సరాల్లోనే పింఛన్ ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతాం, వెనుకబడిన వర్గాలను ఆదుకుంటాం. ఇది కాకుండా పేదవాళ్ళందరికీ పింఛన్లు ఇస్తాం. నాలుగు వేల రూపాయలు నెలకు పింఛను, పెంచిన పింఛను ఏప్రిల్ నుంచే ఇస్తాం, మొదటి తారీఖున ఇస్తాం, ఇంటి దగ్గరనే ఇస్తామని మీకు హామీ ఇస్తున్నాను. తమ్ముళ్ళు, మన ఎన్నికల మేనిఫెస్టో కళకళలాడుతా ఉంది. జగన్ మేనిఫెస్టో ఎత్తిపోయింది. మీ ఉత్సాహం చూసినాక నాకు అనిపిస్తా ఉంది ఆ పార్టీకి డిపాజిట్ కూడా రావు.
నేను అడుగుతున్నా, బాబాయిని గొడ్డలితో లేపేసే పార్టీ మనకు కావాలా తమ్ముళ్ళు? కోడి కత్తి డ్రామా మనకు కావాలా తమ్ముళ్ళు? గులకాయ గులకరాయి డ్రామా మనకు కావాలా? ఏంటి అరాచకాలు? రాష్ట్రం అభివృద్ధి అంతా పడకేసింది, ఆదాయం పోయింది. ఎక్కడ చూసినా గంజాయి ఉందా లేదా అని అడుగుతున్నా. తిరుపతిలో గంజాయి ఉంది. ఈ గంజాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు వాటా ఉంది. అందుకే.